Hi friends, welcome to my channel. మనీషాని మిత్ర కంగారుగా డాడీ ఎక్కడా అని అడుగుతూ ఉండగా, ఇక డాడీ బాగానే ఉన్నారు మిత్ర అని చెప్పి నిలబెట్టి మిత్ర చేతిలో తాళి పెట్టి మెడలో కట్టమని అంటూ ఉండగా మిత్ర మత్తులో తూగుతూ ఉంటాడు. మరోవైపు జాను గుచి నిజం తెలుసుకున్న దేవయాని కోపంగా లక్ష్మి వివేక్ల దగ్గరికి వెళ్ళి, నేను లాయర్కి కాల్ చేస్తున్నాను, డైవర్స్ పేపర్స్తో సహా ఇక్కడికి రమ్మంటాను, వివేక్ నువ్వు కూడా వాటిపైన సైన్ పెడితే అవన్నీ జాను ముఖంపై కొట్టి మనం ఇక్కడ నుండి వెళ్ళిపోదాం అని దేవయాని అంటూ ఉండగా లక్ష్మీ వివేక్లు షాక్ అవుతారు. ఇక లక్ష్మి ఇలా అంటూ ఉంటుంది, మీకు కావాల్సింది వారసులే కదా అని దేవయానిని అడుగుతుండగా, అవునమ్మా లక్ష్మి, కానీ గర్భసంచి లేని అమ్మాయికి పిల్లలు ఎలా పుడతారు అని డైరెక్ట్గా అడిగేస్తుంది దేవయాని. దాంతో షాక్ అవుతుంది లక్ష్మి బాధపడుతూ వివేక్. ఇక అవసరం లేదత్తయ్య గారు, జానుకి నేను గర్భసంచిస్తాను అని లక్ష్మి అన్న మాటతో వివేక్ దేవయానిలు ఇద్దరు షాక్ అవుతారు. మరోవైపు మిత్ర మత్తులో మనీషా మెడలో తాళి కట్టబోతూ ఉంటాడు. పాపం ఈ ఇద్దరి అక్కా చెల్లెలని ఈ కష్ట సమయాల్లో ఆదుకునేదెవరు? మనీషా మిత్ర పెళ్ళిని ఆపేదెవరు? దేవయాని బుద్ధి తెచ్చుకుంటుందా? అరవింద ఎంట్రీ ఉంటుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.